నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. రెండు వేల పద్దెనిమిది Mahindra X U V five double zero W nine చాబీదేనా? Black colour, bumper to bumper original ఉంది. పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ వచ్చింది, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, రెండు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, steering controllers కూడా ఉన్నాయి. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ ఉంది బండి. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది బండి. నూట ముప్పై కిలోమీటర్ డీజిల్ ఉంది. ఇంకా మైలేజ్ వచ్చేసి లీటర్కు తొమ్మిది ఇస్తుంది. కంప్లీట్ బ్లాక్ కలర్ బండికి సన్ రూఫ్ కూడా వచ్చింది. కానీ ఎయిర్ బ్యాగులు మాత్రం టూ ఏ ఉన్నాయి, దీనికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ రావు. బ్లాక్ కలర్, ఢిల్లీ నెంబర్, రెండు వేల పద్దెనిమిది Mahindra X U V five double zero W nine, push button, Delhi number, N O C invoice అన్నీ దొరుకుతాయి. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ గ్లాసులు చెక్ చేద్దాం. సీసీ ఉంది గ్లాసు. ముంగట సెల్ టైర్ ఉంది. బాగా టూటా నాయక్
ਕੀ ਹੋਇਆ ਫੋਨ ਨਹੀਂ ਪਤਾ ਚੱਲਣ ਡਿਆ ਯਾਰ।
ఇప్పుడే వచ్చింది, సాఫ్ చేస్తుండు మనోడు. నేనే చాయ్ చాయ్ నై పిలాయేగా, ఓ చాయ్ నై పిలాయేగా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్.
ਯਾਰ ਮੈਂ ਨਾ ਮੈਂ ਵੀ ਨਾ
హెడ్ లైట్లు షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. స్టిక్కర్లు ఊసిపోయినాయి, వేసిపోయినట్టు కనబడి బానట్ మారలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Mahindra X U V five double zero W nine, black colour, Delhi number. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల కూడా సిల్ టైరే ఉంది. B H right side driver side door మా గ్లాస్ మారింది, ఫ్రంట్ గ్లాస్ మారింది. ఈ గ్లాస్ ఒరిజినల్, ఈ గ్లాస్ ఒరిజినల్. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. సెవెన్ సీటర్ మాన్యువల్ డీజిల్, ఎక్కడ రస్టింగ్ రాలేదు. డోర్లు ఒరిజినల్ ఉన్నాయి, రస్టింగ్ అయితే లేదు sir. Mahindra X U V five double zero W nine రెండు వేల పద్దెనిమిది. Dickey door original, dickey glass కూడా ఒరిజినల్ ఉంది, చెక్ చేసిన. స్టెప్ని వీల్ పాన ఇప్పటి వరకు వాడలేరు సార్, జాక్ కూడా. Mahindra X U V five double zero W nine manual diesel black colour, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒక్క బండ్లే ఈ డ్రైవర్ సైడ్ డోర్ గ్లాస్ మారింది, ప్లస్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. కేవలం ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven, నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.